అవన్నీ చిల్లర విమర్శలు నేను పట్టించుకోను మంత్రి నారాయణ వెల్లడి విఆర్ హై స్కూల్పై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి మంత్రి నారాయణ ఘాటుగా స్పందించారు వైసీపీవి అర్థంలేని ఆరోపణలంటూ మండిపడ్డారు లేక పనికిమాలిన విమర్శలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు నాపై మాట్లాడేందుకు ఏమీ లేకపోవడంతో వ్యాసిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు తాను చదివిన వీఆర్సీని అభివృద్ధి చేస్తుంటే కొందరు ఓర్వలేకపోతున్నారని వైసీపీ నేతలను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు పేద పిల్లలకి అన్ని సదుపాయాలతో ఉచితంగా విద్యను అందించడమే తన లక్ష్యమన్నారు అందులో భాగంగానే నారాయణ విద్యాసంస్థలకు చెందిన మెటీరియల్ సైతం ఇచ్చామని వ్యాఖ్యానించారు వీఆర్సీ హై స్కూల్ను చూసిన తర్వాత మంత్రి నారా లోకేష్ మంగళగిరిలో కూడా ఓ స్కూల్ని ఆధునీకరిస్తున్నారని స్పష్టం చేశారు ఎవరన్ని విమర్శలు చేసినా వీఆర్ హైస్కూల్ తరహాలో అన్ని స్కూళ్లను అభివృద్ధి చేస్తానన్నారు ఇలాంటి చిల్లర విమర్శలు చేస్తే పదకొండు స్థానాల నుంచి వైసీపీ జీరోకి పడిపోవడం ఖాయమని స్పష్టం చేశారు సర్ని నువ్వు కూడా అక్కడ పోయి ఏదన్నా ఉంటే సహజ చేయమంటే నిన్న మా కుమార్తె షర్ణి పోయి యాక్చువల్గా మంగళగిరిలో ఆ స్కూల్ చూసి ఏం చేయాలో చెప్తే నిన్న ఒక గంట లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు టూ టు త్రీ మా పాప పోయి అన్నీ చెప్పింది ఏం చేయాలి ఎలా చేయాలని ఇలా అనేక మంది ఎమ్మెల్యేలు అడుతున్నారు ఎందుకంటే ఒక మోడల్ చేసాం ఎప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటి అంటారు ఏదన్నా ఒకటి చేస్తే దాని ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం మీద ఉండాలని నేను విద్య ఈ విద్య నుంచి వచ్చాను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కాబట్టి చేయాలి నేను చదివిన స్కూలు చేయాలని చేస్తే అంతేకాదు నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ చేస్తాను యాభై నాలుగు స్కూల్స్ని ఈ నాలుగు రాబోయో నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తాను ఫస్ట్ పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి వాటిని మొదలుపెట్టాను ఆల్రెడీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ తీసుకున్నారు ఆర్ఎస్ఆర్ స్కూల్ మొదలుపెట్టారు డిఎస్ఆర్ మూలాపాటి స్కూల్ తీసుకున్నారు మొదలుపెట్టారు ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు వాళ్ళు కూడా మేము తీసుకుంటామని ఈ విధంగా ఒక్క ఎవరైతే దాతలు ఉండారో వాళ్ళ సపోర్ట్ తీసుకుని చేస్తూ నారాయణ గ్రూప్ వాళ్ళు దానికి ఏం సపోర్ట్ చేయాలో అకాడమిక్గానే చేయాలో చేస్తూ ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మోడనైజ్ చేయడం జరుగుతుంది ఎవరు ఎన్నెన్నా నేను పట్టించుకోను ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మనం పట్టించుకో కాబట్టి మాట్లాడుతూ ఉంటారు రెండు దొరికి మాట్లాడాలా మేము కూడా ఉన్నామని అందుకనే పదకొండు సీట్లకి ప్రజలు లిమిట్ చేశారు ఇలాగే మంచి పనులు కానీ కామెంట్ చేస్తుంటే జీరో సీట్ అవుతుంది లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో